నమస్తే, welcome to iFocus. నేను ఆశ. ఇప్పుడు యావత్ దేశ ప్రజల చూపు జమ్మూ కాశ్మీర్ లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలపై ఉందంటే అతిశయోక్తి లేదు. ఎందుకంటే దాదాపు 10 ఏళ్ల తర్వాత అక్కడ ఎన్నికలు జరగనుండడంతో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో పీడీపీ దూకుడు పెంచింది. అసెంబ్లీ ఎన్నికల manifesto లో భాగంగా ప్రజలకు వరాల జల్లు కురిపించింది. కాంగ్రెస్ ఎన్సీలపై ముఫ్తీ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి.
ప్రస్తుతం యావత్ దేశం మొత్తం జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో అక్కడ ఏ పార్టీ అధికారంలోకి వస్తుందా అనే ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల కోలాహలం మొదలైంది. రాజకీయ పార్టీల వ్యూహాత్మక పొత్తులు, ఎత్తులతో పొలిటికల్ వాతావరణం హీటెక్కింది. ఇప్పటికే కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీల మధ్య పొత్తు కుదిరింది. దీంతో ఒక్కసారిగా జమ్మూ కాశ్మీర్ రాజకీయాల్లో పరిణామాలు మారిపోయాయి. ఇక తాజాగా పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ ఎన్నికల manifesto ను విడుదల చేసింది. జమ్మూ కాశ్మీర్ ప్రజలపై పీడీపీ వరాల జల్లు కురిపించింది. ఆర్టికల్ 370 రద్దు తర్వాత జరగనున్న అసెంబ్లీ ఎన్నికలు కావడంతో ఈ ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్ ప్రజల మద్దతు ఎవరికి ఉంటుందనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో పీడీపీ ఓ అడుగు ముందుకేసింది. శ్రీనగర్లోని పీడీపీ ప్రధాన కార్యాలయంలో పార్టీ manifesto ను విడుదల చేసింది. జమ్మూ కాశ్మీర్ ప్రజలపై పీడీపీ వరాల జల్లు కురిపించింది. పీడీపీ manifesto లో 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, వాటర్ ట్యాక్స్ రద్దు వంటి హామీలను చేర్చారు. పేదలకు ఉచితంగా ఏడాదికి 12 గ్యాస్ సిలిండర్లు, వృద్ధాప్య వితంతు పెన్షన్ను రెట్టింపు చేస్తామని పీడీపీ హామీ ఇచ్చింది. అలాగే జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరిస్తామని భరోసానిచ్చింది. అంతేకాదు, మహిళలకు స్టాంపు డ్యూటీలో మినహాయింపులు, స్థానిక రైతులకు అండగా ఉండేందుకు యాపిల్పై 100% దిగుమతి సుంకం విధిస్తామని ప్రకటించింది పీడీపీ. పీడీపీ అధ్యక్షురాలు ముఫ్తీ జమ్మూ కాశ్మీర్లోని పరిస్థితులపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఆర్టికల్ 370 రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులు మరింత దిగజారాయని ముఫ్తీ వ్యాఖ్యానించారు. కేవలం సీట్ల పంపకం కోసమైతే తాము ఏ కూటమిలోనూ చేరబోమని స్పష్టం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇతర పార్టీలతో సీట్ల పంపకం కంటే కశ్మీర్ సమస్య చాలా పెద్దదని ముఫ్తీ అభిప్రాయపడ్డారు. పాకిస్తాన్తో నియంత్రణ రేఖ వెంబడి ఉన్న ప్రజల మధ్య సత్సంబంధాలు, వాణిజ్యం కోరుకుంటున్నామని స్పష్టం చేశారు ముఫ్తీ. ఒకవేళ తమ ఎజెండాకు కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ అంగీకరిస్తే పీడీపీ ఎన్నికల పోటీ నుంచే తప్పుకుంటుందని హామీ ఇచ్చారు. కశ్మీర్ సమస్యల పరిష్కారమే తమకు ప్రాధాన్యం తప్ప ఇంకేదీ ముఖ్యం కాదని ముఫ్తీ వ్యాఖ్యానించారు.
జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు సయోధ్య, వాణిజ్యం పునరుద్ధరణ, కశ్మీర్ సమస్య పరిష్కారం కోసం జరుగుతున్నాయని ముఫ్తీ అభిప్రాయపడ్డారు. పీడీపీ ఎజెండాలో ఈ అంశాలే ఉన్నాయంటూ స్పష్టం చేసిన ముఫ్తీ, ఈ అజెండాకు కాంగ్రెస్, ఎన్సీ కూటమి అంగీకారం తెలిపితే పీడీపీ బేషరతుగా మద్దతిస్తుందని తెలిపారు. పౌరులు, జర్నలిస్టులకు వ్యతిరేకంగా ప్రజా భద్రత చట్టం, చట్టవిరుద్ధ కార్యకలాపాల నివారణ చట్టం, సాయుధ దళాల ప్రత్యేక అధికారాలు చట్టం వంటి చట్టాలు రద్దుకు కృషి చేస్తామని ముఫ్తీ వెల్లడించారు. అధికారం తమ లక్ష్యం కాదని, కశ్మీర్ సమస్యలను పరిష్కరించడమే తమ లక్ష్యమని ముఫ్తీ పేర్కొన్నారు. కశ్మీరీల గౌరవం కోసం పోరాడేందుకు కట్టుబడి ఉన్నామని తెలిపిన ముఫ్తీ, కశ్మీర్ సమస్య న్యాయబద్ధంగా పరిష్కారమయ్యేలా చూస్తామని manifesto విడుదల సందర్భంగా వ్యాఖ్యానించారు. జమ్మూ కాశ్మీర్లో 10 ఏళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం 87 స్థానాలకు సెప్టెంబర్ 18, సెప్టెంబర్ 25, అక్టోబర్ 1న 3 విడతల్లో పోలింగ్ జరగనుంది. ఈ క్రమంలో పీడీపీ ప్రజల ఆకాంక్షల పేరుతో manifesto ను విడుదల చేసి ప్రజలపై వరాల జల్లు కురిపించింది. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జమ్మూ కాశ్మీర్లోని ప్రధాన పార్టీలు ఎన్నికల సమరానికి సమాయత్తమవుతున్నాయి. అందులో భాగంగానే వ్యూహాత్మక అడుగులు వేస్తున్నాయి. అదే సమయంలో పార్టీలు పొత్తులపై ఫోకస్ పెట్టాయి. ఈ క్రమంలోనే కాంగ్రెస్, ఎన్సీ పార్టీల మధ్య పొత్తు ఖరారవ్వడంతో ఒక్కసారిగా రాజకీయాలు హీటెక్కాయి. మరోవైపు ముఫ్తీ వ్యాఖ్యలు సైతం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి.
జమ్మూ కాశ్మీర్లో 10 ఏళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ప్రధాన పార్టీలు ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. రానున్న ఎన్నికల్లో మెజారిటీ సీట్లను కైవసం చేసుకుని అధికారంలోకి వచ్చేందుకు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాయి. ఇదే వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.